Jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి ఇష్టానుసారంగా వ్యవహరించిన అధికారుల లిస్టులో నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ముందుంటారు. ఇంటెలిజెన్స్ చీఫ్ పదవిని పిఎస్ఆర్ని తప్పించిన చంద్రబాబు ఆయనకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పటికే ఆయన నటి జత్వానీ కేసుకు సంబంధించి సస్పెండ్ అయ్యారు. తాజాగా మరో కేసు ఆంజనేయులు మెడకి చుట్టుకుంటోంది. ఆయన ఇంటెలిజెంట్ చీఫ్గా ఉన్నప్పుడు తమను తీవ్రంగా వేధించారని కూటమి ఎమ్మెల్యేలు ఆధారాలతో సహా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. దానిపై విచారణకు ప్రభుత్వం ఆదేశించడంతో కేసు బుక్ అవటం ఖాయమంటున్నారు.
వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్ గుడ్ లుక్స్లో పడడానికి వీర విధేయతతో వ్యవహరించిన నాటి intelligence chief senior IPS PSR Anjaneyulu చుట్టూ కేసుల చట్రం బిగుసుకుంటోంది. ఎలాగూ మళ్లీ జగనే అధికారంలోకి వస్తారన్న ధీమాతో పిఎస్ఆర్ విధుల్లో ఉన్నంతకాలం వైసీపీకి కరుడుగట్టిన కార్యకర్తలా వ్యవహరించారు. తీరా ఎన్నికల ఫలితాలతో బిత్తరపోయిన సదరు ఆఫీసర్ ఫలితాలు వెలువడగానే తెలుగుదేశం అధినేత చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించారు. అప్పట్లో చంద్రబాబును కలిసేందుకు ఆంజనేయులు ఉండవల్లి నివాసానికి రాగా ఆయనకి అనుమతి లభించలేదు. ఎన్నికల విధుల్లో అవకతవకలకు పాల్పడ్డారని పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈసీ తప్పించింది. ఈసీ ఎన్నికల విధుల నుంచి తప్పించాక కూడా అనధికారికంగా ఆయన వైసీపీ కోసం పనిచేశారని ఆరోపణలు ఉన్నాయి. ఆ క్రమంలో ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత చంద్రబాబుని కలవడానికి వచ్చిన ఆ ఐపీఎస్ని ప్రధాన గేటు వద్దే కానిస్టేబుళ్లు కారు ఆపి లోనికి అనుమతి లేదని చెప్పారు. దాంతో ఆంజనేయులు చంద్రబాబు నివాసం దగ్గర నుంచి వెనుతిరిగి వెళ్లిపోయారు. అసలు ముందు నుంచి పిఎస్ఆర్ అంటే కేర్ ఆఫ్ కాంట్రవర్సీలే అన్న టాక్ ఉంది. వైసీపీ అధికారంలోకి రాకముందు టీడీపీ హయాంలో పిఎస్ఆర్ అత్యంత వివాదాస్పదంగా వ్యవహరించారు. అప్పటి గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో గొడవ పెట్టుకుని రచ్చకెక్కారు. టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అప్పటి విజయవాడ సిపిగా పనిచేస్తున్న పిఎస్ఆర్ ఆంజనేయులకు మధ్య విభేదాలు తలెత్తాయి. పిఎస్ఆర్కు ప్రభుత్వం అధికారికంగా కేటాయించిన సెల్ ఫోన్ నెంబర్ నుండి వేరొక మహిళతో చనువుగా మాట్లాడడం, ఆ కాల్ రికార్డులను వంశీ వెలుగులోకి తీసుకురావడం సంచలనంగా మారింది. తర్వాత గన్మ్యాన్ విషయంలో వారిద్దరి మధ్య వివాదం చోటు చేసుకుంది. అప్పట్లో వంశీని అంతం చేసేందుకు పిఎస్ఆర్ మాజీ నక్సలైట్లతో పథకం రచించారని వంశీ తరపున న్యాయవాదులు ఆరోపణలు సైతం చేశారు. అదే స్థాయిలో పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా కౌంటర్ ఇచ్చారు. ఈ విషయం అప్పటి టీడీపీ ప్రభుత్వానికి ఇరకాటంగా మారటంతో ఆయన్ను బదిలీ చేయడంతో పిఎస్ఆర్ కేంద్ర సర్వీసులకు వెళ్లిపోయారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక తిరిగి రాష్ట్ర సర్వీసులకు వచ్చారు. జగన్పై విపరీతమైన స్వామి భక్తి ప్రదర్శిస్తూ ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమితులయ్యారు.
కీలకమైన పోస్టులో పీఎస్ఆర్ వ్యవహరించిన తీరు కారణంగానే ఆయనకు చంద్రబాబు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం రాగానే ముంబై నటి జత్వానీ కేసులో కీరోల్ పోషించి ఆమె కుటుంబాన్ని వేధించిన కేసులో పీఎస్ఆర్ సస్పెన్షన్కు గురయ్యారు. ఆ కేసులో ఆయన నేడో రేపో అరెస్ట్ అవ్వడం ఖాయమంటున్నారు. తాజాగా కూటమి ఎమ్మెల్యేలు పలువురు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబుకు పీఎస్ఆర్పై ఫిర్యాదు చేశారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తమను నిత్యం వేధించారని, ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడ్డారని, ఎటువంటి ఆందోళనలు, ధర్నాలు, నిరసనలు కూడా చేయొద్దంటూ బెదిరించారని కూటమి ఎమ్మెల్యేలు చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. తన మాట ధిక్కరిస్తే సీఐడితో ఎంక్వైరీ చేయించి అరెస్టు చేస్తానని పీఎస్ఆర్ బెదిరిస్తూ మాట్లాడిన ఆడియో క్లిప్లను ముఖ్యమంత్రి ఇచ్చినట్లు తెలిసింది. చంద్రబాబు అరెస్టు సమయంలో నంద్యాల నుంచి గుంటూరు తీసుకొస్తున్నప్పుడు దారిలో ఉన్న ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జీలకు ఫోన్ చేసి ఆందోళనలు చేయవద్దని ఆయన బెదిరించారట. చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో ఎవరూ కూడా నిరసనలు, ధర్నాలు చేయవద్దని రుబాబు చేశారట. రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మంది టీడీపీ నేతలకు అలాంటి బెదిరింపు కాల్స్ వెళ్లాయట. అందుకే తాము ఆ టైంలో పెద్దగా ఆందోళన చేయలేకపోయామని ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేలు చంద్రబాబుకి విన్నవించుకుంటున్నట్లు తెలిసింది. ఆయనపై కఠిన చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని చంద్రబాబును కోరారట. దానిపై విచారణ జరిపించి తగు చర్యలు తీసుకుంటానని చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు టీడీపీ ఎమ్మెల్యేలు ఫిర్యాదుతో పీఎస్ఆర్పై చర్యలకు కూటమి సర్కార్ సిద్ధమవుతోంది.